హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life Channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో కరివేపాకు పొడి అండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా తరపున అయితే కృతజ్ఞతలు అండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ పొడి కోసం అయితే నేను న్యాచురల్గా దొరికే కరివేపాకును తీసుకున్నాను. ఇది స్మెల్ కూడా చాలా బాగుంది. మనం పొడి చేసి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆకు స్మెల్ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అట్లాంటి ఆకు చూసి తీసుకోండి. ఆకు అనేది ఫ్రెష్గా ఉన్నా కానీ చాలా మంచిదే మనకు. ఇప్పుడైతే ఆకునంతా నేను సపరేట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పొడినైతే మనం ఒక గంట, నెలలో ఒక గంట మంది కాదనుకుని తయారు చేసి పెట్టుకుంటే నెల మొత్తం వాడుకోవచ్చండి. హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి ఈ పొడిని, అంత మంచిదన్నమాట. ఇప్పుడైతే నేను ఈ కరివేపాకునంతా నీట్గా వాటర్లో అంతా మంచిగా గుంజేసి ఆరబెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనకు నోటికి కొంచెం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మనం వాడుకోవచ్చండి. చూసారు కదా, ఇలా అయితే మంచిగా ఆరబెట్టేసుకోండి ఆకుని. ఇట్లా చేసేసుకొని గాలికి అట్లా ఆరబెట్టేస్తే ఆకు మొత్తం మనకు ఆరిపోతుంది. ఈ లోపల దీంట్లో కావాల్సినవి అయితే చూద్దాము. ఎండుమిర్చి అనేవి యాభై గ్రాములు అయితే తీసుకున్నానండి. మీకు కారానికి తగ్గని ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి అయితే చూద్దాము. మూడు టీ స్పూన్లు జీలకర్ర, మూడు టీ స్పూన్లు ధనియాలు, మూడు టీ స్పూన్లు మినపప్పు, వెల్లుల్లి అయితే రెండు వెల్లుల్లిపాయలు అయితే రెండు తీసుకున్నానండి గడ్డలు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా చీల్చి పెట్టుకుందాము. ఎండుమిర్చిని అయితే ఇలా రెండు సగాలు చేసిన దానివల్ల మనకు లోపల ఉన్న విత్తనాలు కూడా మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా చేసుకోండి. మనకు ఈ పొడి హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చిని యాడ్ చేసిన వెంటనే మనం ఇప్పుడు కొంచెం తీసుకున్న జీలకర్ర, ధనియాలు, మినపప్పు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటనైతే సిమ్లో పెట్టి చేసుకుంటే మనకు ఎండుమిర్చి కానీ మనం యాడ్ చేసినవన్నీ కానీ మంచిగా ఫ్రై అవుతాయి. ఎప్పుడైనా మనకు నిలువ ఉండాలనుకున్నప్పుడు ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి మనము. ఫ్రెండ్స్, ఏ వంట చేసినా టేస్ట్గా రావాలి. టేస్ట్గా ఉండాలంటే మనం ఆ వంటలో ఏం యాడ్ చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది చాలా అవసరం అండి. ఇప్పుడైతే ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇవన్నీ సపరేట్గా తీసి పెట్టేసుకుంటున్నాను, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
అంత టేస్ట్గా రావాలంటే మనం ఎన్ని యాడ్ చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది చాలా అవసరం అండి. తినిన తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా చేసుకోవాలి అని అనిపించాలి ఏ వంట చేసినా కానీ. ఇప్పుడైతే కరివేపాకు చూడండి, గాలికి పెట్టిన దానివల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయింది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అదే ప్యాన్లో కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఈ కరివేపాకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి మనం సిమ్లో పెట్టుకొని. ఇలా ఫ్రై చేసుకుంటే కరివేపాకు అనేది మనకు మంచిగా ఫ్రై అవుతుంది. ఫ్రెండ్స్, ఎప్పుడో అమ్మమ్మల కాల కాలం నాటి పొడులండి ఇవి. హెల్త్కి అయితే చాలా మంచిది. బాలింతలు కూడా తినొచ్చండి ఈ పొడి అనేది. దీంట్లో మనం పచ్చనిపప్పు కూడా యాడ్ చేయలేదు, అందువల్ల ఎవరైనా ఈజీగా వేసుకొని తినేయచ్చు. ఏ పథ్యం అవసరం లేదండి, ఈ పొడి తినొచ్చండి. మామూలుగా కొంతమంది పచ్చనిపప్పు కూడా యాడ్ చేస్తారు, అది బాలింతలు తినకూడదు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని దాంట్లో అయితే ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేశాను. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మీరు ఎక్కువ ఉంటే టూ టైమ్స్ అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని వెల్లుల్లి కూడా వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక ట్రిప్పు తిప్పిన తర్వాత తీసి మళ్ళీ వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుంటే ఇలా మెత్తగా వచ్చేస్తుంది. ఇది మరీ మెత్తగా కాకుండా ఇలా చేసుకోండి, కచ్చా పచ్చగా పొడి అనేది టేస్ట్ బాగుంటుంది. మనకు రోట్లో దంచిన పొడిలాగా వస్తుంది ఇలా వేసుకుంటే. ఎంతో ఈజీగా టేస్టీగా హెల్త్కి చాలా మంచిదండి. ఇలాంటి పొడులు తయారు చేసి పెట్టుకుని వారంలో టూ టైమ్స్ అయినా తినండి, హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా, మనకు వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది ఈ పొడి అనేది. ఈ పొడి అంతా కొంచెం వేడి చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.